శాడిస్ట్ వెధవా, ఏం కావాలరా నీకు? Do you want have sex with me? చెప్పు.
చచ్చా, అంత పచ్చిగా చెప్తే కానీ అర్థం కదా. చెస్ ఆడదాం రా, ఒకే ఒక గేమ్ నాతో ఆడి చూడు. నువ్వు ఓడిపోతే వాడిలాగా నేను బట్టలేం విప్పమనంలే. స్టాప్. ఇప్పుడు నాతో ఆడతావా ఆడవా? నువ్వు గెలిస్తే నేను వదిలేస్తాను మైథిలి. ఆ గాడితో వెళ్ళి కాపురం చేయి. I swear నీ మీద ఒకటి వదిలేస్తాను. వెయిట్, నువ్వు ఓడిపోతే?
ఓడిపోన్రా.
నువ్వు ఓడిపోతే
అది నువ్వే చెప్పించావు. చెప్పు, ఏంటి డీల్?
నిన్ను నన్ను విడదీసిన మంగళసూత్రాన్ని తీసి పారేయాలి. అది వద్దు, దరిద్రంగా ఉంది. స్టేట్ ఛాంపియన్కి ఓడిపోతాననే భయమా? ఆ రోజు నీ మొగుడుతో కావాలని ఓడిపోయినట్టు నాతో గెలిచి చూపించు మైథిలి. నీకు వేరే దారే లేదు, నిన్నెవ్వరూ కాపాడలేరు. నా అంతటి నేనే వదిలేయాలి.
ఖచ్చితంగా నా రఘు వచ్చి నన్ను కాపాడతాడ్రా. ఆ రోజు నువ్వు కుక్క చావు చేస్తావు.
వాడు కనుక ఇక్కడికి వచ్చాడో ఏం జరుగుతుందో తెలుసా? మర్యాదగా చేస్తాడు మైథిలి, లేదంటే ఈ బర్డ్ ఈ రఘు డియర్ మిక్సీలో చట్నీ అవుతాడు.
నేను ఆడతాను.
<laughs> That's good. Maithili, నీకు రామాయణం గుర్తుందిగా? అందులో రావణాసురుడు అనే గ్రేట్ విలన్ గుర్తున్నాడుగా? నువ్వు చిన్నప్పుడు పాడేదానివి కదా, వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా అని. ఆ సీతకి జనకుడు స్వయంవరం ప్రకటించినప్పుడు ఆమె సౌందర్యం గురించి విని ఆమెను పెళ్లి చేసుకోవాలని రావణాసురుడు ఆ స్వయంవరానికి వెళ్ళి శివుడి విల్లు ఎత్తలేక కింద పడిపోయి పాప అందరిలో నవ్వులు పాలైపోయారట. అప్పటి నుంచి రావణాసురుడు ఎలా పగ తీర్చుకోవాలా అని ఎదురు చూశాట. వనవాసానికి వచ్చినప్పుడు ఆ రావణాసురుడు సీతను ఎత్తుకెళ్ళడానికి ఓ ఎత్తు వేశాడు. మారీచుణ్ణి మాయలేడి వేషంలో పంపించి రాముణ్ణి బయటికి రప్పించాడు. ఆ మాయలేడి హా సీత హా లక్ష్మణ అని అరిచేసరికి సీత భయపడిపోయిందట. లక్ష్మణుణ్ణి రాముడి కోసం పంపించిందట. ఇదే అదననుకుని రావణాసురుడు ఎత్తివేషంలో వెళ్ళి సీత గీత దాటొచ్చేట్టు చేసి పుష్పక విమానంలో ఎత్తుకెళ్ళిపోయాట. లంకకు తీసుకెళ్లిన సీతను తన అశోకవనంలోనే బందీగా ఉంచి రోజు వచ్చి చూస్తుండేవాట. చెక్. ఈ కథ విన్నాక నీకు అర్థమైందేంటి?
ఆ రావణాసురుడు లాంటి వాడివే నువ్వు.
అవును, రఘు అనేవాడిని జీవితంలోకి వచ్చే వరకు నువ్వు నన్ను ప్రేమగా ముద్దుగా గారాబంగా చూసుకునేదాన్ని కదా.
చెక్మేట్.
ఏం జరిగిందిరా?
యాక్సిడెంట్.
మళ్ళీ అబద్ధం చెప్పుకు, నాలుగు కోసేస్తాను.
Thanks.
ఎక్కడికి వెళ్తున్నావు?
స్వర్గానికి. షిట్, పెట్రోల్ ఖాళీ. That's it, game over. Mythili చూడు, చుట్టూ సముద్రం, పైన ఆకాశం, మనుషులే లేకుండా నువ్వు నేను మాత్రమే ఉన్నావు. నాకు ఇప్పుడు ఎంత సంతోషంగా ఉంది తెలుసా? తుపాకీ తీసుకొని ఏం చేస్తావు మైథిలి? నన్ను చంపేస్తావా? చెప్పు, నీకు కావాల్సిన ప్రాణాలేగా, ఇదిగో తీసుకో. కాల్చు. నన్ను చంపేసి ఈ సముద్రంలో పడే, ప్రశాంతంగా ఉంటుంది నీకు నాకు.
నువ్వెలా మృగంగా మారావు? నిన్నెవరు మార్చారు?
నువ్వే మైథిలి, నువ్వు మాత్రం లోకం అనుకుంటున్నా నన్ను అన్యాయంగా అనాథం చేసి వారితో వెళ్ళిపోయావు. 10 రోజులు భోంచేయకుండా ఏడ్చాను. ఆత్మహత్య చేసుకోవడానికి నిద్రమత్తులు మింగాను. హాస్పిటల్లో చేర్చి కాపాడారు. మా అమ్మ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. ఆమె ఫోటో చూసినప్పుడు నాకేమీ అనిపించలేదు. అమ్మంటే ఎలా ఉంటుంది? కొడుతుందా, హత్తుకుంటుందా? నువ్వు కూడా నన్ను కొట్టావు, హత్తుకున్నావు, మరి నువ్వు నా అమ్మవా?
దేవుడా, కాదురా, నేను నీకు
చెప్పు, నువ్వు నాకేమవుతావు?
అన్ని నేనేరా నీకు.
అంతా అబద్ధం మైథిలి. నువ్వు చూపించిన అఫెక్షన్, తినిపించిన అన్నం అంతా అబద్ధం. నీకు తమ్ముడు ఉంటే నాతో ఇంత ప్రేమగా ఉండేదానివా చెప్పు?
ఉండేదాన్రా వెధవ. ఎంతమంది ఉన్నా సరే నీతో ప్రేమగానే ఉండేదాన్ని.
మరెందుకు రఘుతో వెళ్ళిపోయావు చెప్పు?
రఘు వేరు, నువ్వేరు. రఘు నా భర్తరా.
నిన్ను వచ్చినాడు ముఖ్యమయ్యాడు, నేను వేరయ్యాను, అంతే కదా?
అబ్బా అదేం కాదురా, నీకెలా అర్థమయ్యేట్టు చెప్పను.
నేను ఇప్పుడే చెప్తున్నాను మైథిలి, మన మధ్యకు ఎవరూ రావడానికి వీల్లేదు. వస్తే ప్రాణాలతో వదిలిపెట్టను. నిన్ను నా నుంచి వేరు చేసి తీసుకెళ్లాడే ఆ రఘుగాడు, వాడిని చంపేశాను.
మళ్ళీ నా నుంచి నిన్ను వేరు చేసి తీసుకెళ్ళడానికి బీచ్ హౌస్కి వచ్చాడు. వాడి తల పగలు కొట్టి కారుతో సహా జలసమాధి చేశాను.
ఏమంటున్నావురా?
ఈ పాటికి చేపలు వాడిని కొరుక్కు తింటూ ఉంటాయి.
తల్లికి చెల్లికి పెళ్ళానికి తేడా తెలియని నువ్వెందుకురా బతకడం? చచ్చిపో. నువ్వు మారుతావన్న ఆశతో చివరికి నా తాళి కూడా తీసిచ్చాను కదరా. కానీ నువ్వు ప్రాణాలు తీసే మృగంలా మారావు.
కాపాడండి! నన్ను చంపేసి నువ్వు మాత్రం బతికి ఏం సాధిస్తావు మైథిలి?
వద్దురా, వద్దు విశ్వ,
కలిసి బతకలేకపోయాం, కనీసం కలిసి చావనైనా చేద్దాం మైథిలి.
వద్దు విశ్వ, అక్కడ కాల్చొద్దు. నన్ను చంపదలుచుకుంటే నా గుండెల్లో కాల్చు, కడుపులో కాల్చొద్దు. అక్కడ నీలాగే ఒక బిడ్డ పెరుగుతోందిరా. నాకంటే ముందే నా బిడ్డ చావకూడదు, చావకూడదురా, నా బిడ్డ చావకూడదు.
మైథిలి, నన్ను వదిలి వెళ్ళొద్దు మైథిలి, నాకున్నది నువ్వే కదా మైథిలి.